జ్యూస్ తాగుతావా?
ఎంతుంటది?
ఎంత ఉంటది? ఒక 30 రూపాయలు ఉంటది.
ఆ 30 రూపాయలు నాకి, నేను చీర కొనుక్కుంటా.
ఏంది, 30 రూపాయలుగా చీర కొంటావా?
నువ్వి కొని చూపిస్తా. ఇంకపా శుభమస్తులో శ్రావణ మాసం ఆఫర్ పదండి. ఇదిగో ఈ చీర ప్యాక్ చేయండి.
30 rupees madam.
ఇదిగో తీసుకోండి.
Thank you madam.
నిజంగానే 30 రూపాయలా?
అవును బావా.
ఆ విషయం ముందే చెప్తే మన వాళ్ళందరినీ పిలిచేవాడినిగా.
అదిగో వచ్చారు ఆల్రెడీ.
అరే వచ్చేసిండ్రా, మీకేం కావాలో అది తీసుకోండి. 49కే పిల్లోనా, 999కి నాలుగు డబుల్ కాట్ బెడ్షీట్సా? అమ్మా, ఎంత అంట?
వెంకటగిరి జరీ చీరలు బే, 800లకు రెండు అంట.
అత్త, ఇవెంత?
లైట్ వెయిట్ పట్టు చీరలు 1000కి మూడంట.
మా పిన్నికి నచ్చిన పట్టు చీరలు.
కంచి టిష్యూ పట్టు శారీస్ 5000కి ఐదంట.
అక్క, నువ్వేం తీసుకుంటున్నావు?
ఉప్పాడ సాఫ్ట్ పట్టు శారీస్ 1500కు రెండు.
799కే పట్టు గద్వాల్ శారీ, 750కే సిల్వర్ పట్టు బ్లౌజ్ వర్క్ శారీ, 299కే కమల్ ఫ్యాన్సీ శారీస్, జస్ట్ 799కి నాలుగు కాటన్ డ్రెస్ మెటీరియల్స్, 999కే జైపూర్ అనార్కలి టాప్స్ నాలుగు, 99కే సాటిన్ పట్టి దుపట్టాలు మూడు, ఇంకా బ్రాండెడ్ లెగ్గిన్స్ 99 రూపీస్ మాత్రమే. ఎంతంట్రా అయ్యా?
600కు మూడంట బావా.
రే బాల, ఇయ్యంతరా?
1000కి మూడు బావా.
మామా, నువ్వేం తీసుకున్నావా?
1000కి మూడు ఫార్మల్ ప్యాంట్లు.
Three round neck T shirts just 450. Kids వేర్కి వచ్చేసరికి boys T shirt 200 three pieces.
Shorts 500కి four pieces.
Baba suit 1000కి two pieces.
Girls long tops 700కి two.
ఇంకా గర్ల్స్ ప్రింటెడ్ లెగ్గిన్స్ 499కి సిక్స్ పీసెస్.
జస్ట్ 999కే కుప్పాడం పట్టు శారీతో పాటు వడ్డాణం ఫ్రీగా ఇస్తున్నారు.
శుభమస్తు షాపింగ్ మాల్, RS road, Manasa inn opposite, Erramukkapalli, Kadapa.